Welcome to Omega India TV news. తెలంగాణ ఇంటర్మీడియట్లలో విజేత జూనియర్ కాలేజీ సత్తా చాటింది. కూకట్పల్లి మియాపూర్ బ్రాంచ్ లోని జూనియర్ కళాశాలల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు.
రాష్ట్రంలో బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీలో స్టేట్ ర్యాంక్ అత్యధిక మార్కులు సాధించి ఈ ఫలితాలలో అగ్రస్థానంలో నిలిచిన విద్యార్థులను డైరెక్టర్లు రమేష్ రాజు, కృష్ణంరాజు, నాగార్జునరావులు విద్యార్థులను శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థులు సాధించిన ఈ విజయాలు చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందన్నారు. ఇది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్స్ ఈశ్వర్ రెడ్డి, గీత, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Balaji, MEC, 500 out of 400. Krishna Singh, MPC first year, 455.
Nobody is not having smile. That's good.
491 points వచ్చినాయని నేను ఇదంతా క్రెడిట్స్ మా లెక్చరర్స్, మా కాలేజ్ స్టాఫ్స్ అండ్ మా పేరెంట్స్కి ఇస్తున్నాను.
59 out of 1000, and all this credit goes to my faculty, my parents and my principal. They supported me through all thick and thin.
455 out of 470.
I have scored 429 out of 440.
I scored 436 out of 440. This
I have scored 462 out of 470 marks.
I scored 458 out of 470.
I scored 450 out of 500. I am junior MEC.
I have scored 924 for 1000. This is
ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ విజయానికి కారణమైన విద్యార్థి విద్యార్థినులకు నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందులో ఈ సక్సెస్లో మేజర్ భాగం I would like to give it to, ఇంగ్లీష్లో చెప్పేది, మేజర్ ప్రథమ భాగం ఫ్యాకల్టీ అయితే అంతే సమానంగా తల్లిదండ్రులు కూడా వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరి సహకారాలు లోపించినా కూడా ఈ విజయం అందించడం అంత ఈజీ కాదు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా మా అధ్యాపకులను కానీ, మా పిల్లల యొక్క పేరెంట్స్ని కానీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా కాలేజీ విషయానికి వస్తే మేము ఈ యాజమాన్య బాధ్యతలు అనేవి గత 2 సంవత్సరాలుగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఏంటంటే మా ఒక మేజర్ ఆబ్జెక్టివ్, ఒక ఉత్తమమైన ఆబ్జెక్టివ్ తోటి ముందుకు వచ్చాము. అదేంటంటే పిల్లలకి అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమమైన విద్యని ఒత్తిడి లేకుండా అందించాలనే మేజర్ ఒక దృక్పథంతో వచ్చామండి. ఈరోజు ఆ ఫలితాన్ని మీరు అందరూ చూస్తున్నారు. I hope మళ్ళీ వచ్చే కమింగ్ ఫ్యూ ఇయర్స్లో ఇలాంటి విజయాలు మరెన్నో మనం చూస్తామని, మనందరం చూస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇక్కడ మేజర్గా మనం మేజర్గా దృష్టి పెట్టింది ఏంటంటే ప్రతి క్లాస్కి మరీ 70 మంది, 80 మంది పిల్లలు అనే కాకుండా ఒక 40, 40, 45 స్టూడెంట్స్ తోటి కొంచెం కంట్రోల్, పిల్లల మీద కంట్రోల్ ఉంటుందన్న దృక్పథంతో మనం అట్లాగా చేసుకుంటూ వచ్చాము. అది ఈరోజు మంచి ఉత్తమమైన ఫలితాలను ఇచ్చింది. సో అలాగే ఇదే కాకుండా పిల్లలకి ఎగ్జామ్ ఫియర్ అనేది లేకుండా ఉండటానికి అని చెప్పి మనం కొన్ని సైకలాజికల్ సెషన్స్ కూడా కండక్ట్ చేసాం, where we have conducted certain motivational sessions. దాంతోపాటు కెరియర్ గైడెన్స్ మీద కూడా కొన్ని సెషన్స్ కండక్ట్ చేసాము. ఇవన్నీ ఈరోజు ఉత్తమ ఫలితాలను ఇస్తున్నాయి అని చెప్పుకుందాం.
Good morning, everyone. So first of all, I want to say why Vijetha. ఎందుకు విజేత కాలేజ్ ఎందుకు అంటే ఒక టూ థింగ్స్ నేను చాలా ధైర్యంగా చెప్పగలనండి. నేను మియాపూర్ ప్రిన్సిపల్ ని. మాది స్పెషలీ గర్ల్స్ బ్రాంచ్, మియాపూర్, కూకట్పల్లి అని లేదు, బట్ ఓవరాల్ గా మా విజేత ఎందుకు అనేది నేను చెప్తున్నాను. Compare to previous, this year we have very good infrastructure as well as teaching methods. Whatever we have faculty, each and every faculty, they have very good experience. So that I can say very proudly this year we have achieved a very good result. So parents ఇంకొక రిక్వెస్ట్, పేరెంట్స్ కి ఇంకొక రిక్వెస్ట్, what is that, మీ పిల్లల్ని మీరు మార్పు చూడాలి అని అంటే మీరు ఫోర్స్ చేయకండి. ఏ కోర్సెస్ లో కూడా వాళ్ళు ఏం చదువుకోవాలో వాళ్ళ ఇష్టం మీద వదిలేసేయండి. ఇన్ the same time regular గా పంపించి అటెండెన్స్ మంచిగా మెయింటైన్ చేపిస్తే డెఫినెట్ గా రిజల్ట్ అయితే 100% మీరు చూస్తారు. Thank you, thank you everyone.
Hi అండి, నేను మీ సత్యశ్రీ. Please subscribe Omega India TV Telugu.